హలో అండి, ఈరోజు అయితే మనం శ్రీ దేవాంగ సిల్క్స్కి వచ్చామండి. ఈరోజు దేవాంగ సిల్క్స్లో ఏంటంటే మంచి శారీస్ అయితే చూపించబోతున్నామండి. ఈరోజు చూపించేవన్నీ కూడా మంగళగిరి చిట్టినాడు పట్టు ఇవన్నీ శారీస్ అండి. యాక్చువల్గా ఏంటంటే ఇవన్నీ కూడా వీవర్స్ ప్రైస్ అండి. వీవర్స్ ఏంటంటే వీవర్స్ వాళ్ళకి వచ్చిన ప్రైసెస్లో సార్ ఏంటంటే దగ్గరుండి నేయించుకుని తీసుకొచ్చి సేల్ చేస్తున్నారండి. సో శారీస్ అయితే చాలా బాగున్నాయండి. నేను వేసుకున్న శారీ కూడా చూడండి, ఇది కూడా మంగళగిరి పట్టునే, ఎంత బాగుందో చూడండి కలర్ కాంబినేషన్ కానీ. అండ్ ఇవి ప్రైసెస్ అన్నీ కూడా సార్ చెప్తారు మనకి వీడియో చూసేటప్పుడు. సో ఫుల్ వీడియో వాచ్ చేసి ఏమైనా నచ్చినట్లయితే మీరు వెంటనే పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ దీంట్లో వచ్చేసి మంగళగిరి పట్టులో డిజిటల్ ప్రింటెడ్ శారీస్ కూడా ఉన్నాయండి. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ కూడా పట్టు శారీస్ ఏనండి, మంగళగిరి పట్టు. అండ్ ఇదిగోండి, ఇది ఒక మోడల్ ఉంది, ఇది ఒక మోడల్, ఇది ఒక మోడల్, ఇది ఒక మోడల్, అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. ఒకవేళ నచ్చితే కనుక ఫుల్ వీడియో చూసి విత్ ప్రైసెస్ అన్నీ కూడా చెప్తాం కదా. సో ఫుల్ వీడియో చూసి నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. ఎందుకంటే వీవర్స్ ప్రైస్ అండి, డైరెక్ట్గా వీవర్స్ నుంచి మనకు వచ్చిన ప్రైస్ ఇది. సో తప్పకుండా వీడియో ఫుల్ వీడియో వాచ్ చేసి నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి.